హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనకు తెలుసు, రాజకీయాలంటే ఎవరు కూడా శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు అని. ఇది ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం. ఈ విషయాన్ని ఇప్పటికే ఎంతోమంది రాజకీయ నేతలు కూడా నిరూపించారు. కూటమిలో భాగంగా pavan Kalyan డిప్యూటీగా గెలుపొందారు. అలాగే pavan Kalyan తన అడ్డాగా పిఠాపురాన్ని మార్చుకోబోతున్నట్లు ఆయన చుట్టూ ఉన్న పరిణామాలు చూస్తే మనకి అర్థమవుతూ ఉంటుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే ఎన్ని మలుపులు తిరిగాయో అన్ని మలుపులు పిఠాపురం రాజకీయం చుట్టూ తిరుగుతున్నాయి. tdp జనసేన మధ్య రోజుకి పిఠాపురంలో దూరం పెరుగుతూనే ఉన్నదట. అక్కడ స్థానికంగా జనసేన నేతలు tdp పార్టీని దూరం పెట్టే ఆలోచనలు ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తోందట. ప్రస్తుతం పిఠాపురంలో tdp జనసేన మధ్య విభేదాలు పీక్స్కు చేరుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో నేతలు కూడా రెండుగా చీలిపోయినట్లు తెలుస్తోంది. pavan Kalyan పిఠాపురంలో పోటీ చేయడంతో స్థానికంగా ఉన్న tdp నేత వర్మ కూడా అక్కడ తన సీటుని త్యాగం చేశారు. pavan Kalyan గెలుపు కోసం కూడా చాలానే కష్టపడ్డాడు వర్మ, అది మనం చూసాం. ఎన్నికల సమయంలో తన గెలుపును వర్మ చేతిలో పెడుతున్నామంటూ ఎన్నో డైలాగులు చెప్పిన pavan Kalyan గెలిచిన తర్వాత వర్మ పేరును ఎక్కడ కూడా తీసుకురాలేదు. దీంతో అటు వర్మ అనుచరులు కూడా pavan మీద ఫైర్ అవుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా గడిచిన కొద్ది రోజుల క్రితం వర్మ పైన జనసేన కార్యకర్తలు దాడి కూడా చేశారు. అటు కాకినాడ జనసేన ఎంపీతో కూడా వర్మకు విభేదం పెరిగినట్లు ప్రచారం జరుగుతోంది. వర్మను కూడా ఎలాంటి కార్యక్రమాలకు రానివ్వకుండా జనసేన నేతలు కార్యకర్తలు అడ్డుకుంటున్నారనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వర్మ కూడా ఎమ్మెల్సీ పదవి త్వరగా తీసుకొని తన నియోజకవర్గంలో తన హవా కొనసాగించాలనే యోచనలో ఉన్నారట. ముఖ్యంగా తన నియోజకవర్గంలో జనసేనకు చెక్ పెట్టేలా వర్మ ఆలోచిస్తున్నట్లు సమాచారం అందుతుంది. పిఠాపురంలో జనసేన పార్టీలోకి ఎంతోమంది చేరినా కూడా వర్మ ఏదో ఒక రూపంలో అందరికీ బ్రేక్ వేస్తున్నారు. ఎందుకంటే వర్మ గారు స్థానికంగా ఉన్న నాయకుడు, ఆయన ఎంత బలమైన నాయకుడో తెలుసు. అతన్ని దూరం పెట్టడం వల్ల జనసేనకే నష్టం అన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. చూద్దాం మరి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి.